ఇంకా మన జీవితంలో ఉన్న ప్రతి జీవితంలో ఏదో ఒక అడ్డు రాయి ఉందా లేదండి? మన మన జీవితాల్లో ఏదో ఒక రాయి ఉందా లేదా? అడ్డు రాయి ఉంది. ఒకరికి అనారోగ్యం అనే రాయి ఉంది, మరొకరికి భర్తే అడ్డు రాయి అయ్యాడు, మరొకరికి భార్య అడ్డు రాయి అయిపోయింది, మరికొంతమందికి అత్తమామలు అడ్డురాయిలు అయిపోయారు, కొంతమందికి చెప్పుకోని రాళ్ళు ఉన్నాయి, అప్పులు రాళ్ళు, తిప్పల రాళ్ళు, రోగాలు రాళ్ళు, ఉద్యోగం లేని ఒంటరితనం రాయి, అన్ని రాళ్ళే, అడ్డు రాళ్ళు. మన జీవం ముందుకు పోకుండా మన ఆపేయాలనుకునే అడ్డురాళ్ళు. చరిత్రకారుడు ఒక కవి ఎలా ఏమన్నాడంటే, పెట్టబడిన ఏ రాయి అయినా తొలగింపబడక మానదు, తీయబడతాది అని. జీవితంలో రాళ్ళు ఉన్నాయి, ఇంకేమున్నాయి? దేశానికి కూడా ఏమున్నాయి? సరిహద్దు రాళ్ళు ఉన్నాయి. ఉన్నాయి లేదా? నీ బార్డర్ ఎక్కడ వరకు, మా బార్డర్ ఎక్కడ. కవాతు చేస్తున్నప్పుడు left right left right left right అని కొడుతున్న వాళ్ళు అక్కడ సరిగ్గా అక్కడికి వెళ్ళి ఆ సెల్యూట్ చేస్తున్నప్పుడు వాళ్ళకి ఒక బార్డర్ రాయిలు ఉంటాయి, సరిహద్దు రాళ్ళు. ఆ రాయి దాటి వీళ్ళు రాకూడదు, ఈ రాయి దాటి వాళ్ళు. జీవితానికి రాళ్ళు ఉన్నాయి, దేశానికి రాళ్ళు ఉన్నాయి, అడ్డు రాళ్ళు చాలా రాళ్ళు ఉన్నాయి. ఇక్కడ మనకు కనబడుతున్న ఒక సమాధి మీద పెట్టబడిన రాయి. ఈ రాళ్ళు మన జీవితంలో ఎప్పుడైతే ఉంటాయో, కిడ్నీల రాళ్ళు కాదు, ఈ రాళ్ళు ఎప్పుడైతే మన జీవితంలో ఉంటాయో కామెంట్ ఎక్కువ పెరిగిపోద్ది. బయట కామెంటరీ ఉంటుంది చూసారా? మన బాధల్లో మనం ఉండి, మన మన యొక్క శ్రమల్లో మనం ఉండి, మన ఇబ్బందుల్లో మనం మోయలేని తీయలేని రాళ్ళు మనం మోస్తుంటే మనకున్న అడ్డురాళ్ళని చూసుకుని అయిపోయాడు అదవ, ఇంకా లెగడు అనుకుంటారు. రోగం వచ్చేసిందట, ఇంక అయిపోయారు, ఇంకా సీన్ అయిపోయింది, ఇంకా అయిపోయింది, ఇంకా ఇంకా హాస్పిటల్ పాలు అయిపోయారు, అయిపోయింది. మన బాధల్లో మనం ఉంటే ఈ రాళ్ళను చూసి బయట ఉన్న వాళ్ళు ఏం చేస్తారండి? కామెంట్ చేస్తారు. చేస్తారా అంటే ఇక్కడ చేశారు. ఎవరెవరు చేశారంటే అక్కడ చాలా మూకున్నారు. ఆ మూకంతా కలిసి ఆయన మీద లేని పోని కామెంటరీ స్టార్ట్ చేశారు. ఎవరు మనకు కనబడతారు తెలుసా? ప్రధాన యాజకులు కనబడతారు. ఎవరండి? ప్రధాన యాజకులు. ప్రధాన యాజకులు ప్రభు బ్రతుకున్న కాలంలో ప్రభు పట్ల వాళ్ళకున్న మనసు ఏంటండి? వాళ్ళ మనసు ఏంటో తెలుసా? పెద్ద బోధకుల్లాగా వచ్చాడు, నజరేతులో పుట్టాడట, యోసేఫ్ మరియలు మనకు తెలియని వల్ల ఏంటి వ్యవహారం అంతా, వాళ్ళ అబ్బాయి అట్ట, పలానా పలానా అబ్బాయిలు ఉన్నారుగా, యూదా యాకోబు ఎవరైతే ఉన్నారో వారి అన్నదమ్ములట, చెల్లెళ్ళంట, క్షమించండి తమ్ముళ్ళట, చెల్లెళ్ళంట, వీళ్ళంతా ఒక కుటుంబం అంట. ఇప్పుడు వచ్చారు ఏదో పెద్ద బోధకుల్లాగా మన సమాజ మందిరాల్లోకి వచ్చి మనకే తెలియదు అన్నట్టుగా ఈయన ప్రసంగాలు చెప్పడం, ప్రజల వెనకాల తండోపతండాలుగా వెళ్ళడం, ఈయన చెబుతుంటే పెద్ద బోధకుల్లాగా ఇవ్వడం, మేము చెప్పాల్సిన ధర్మశాస్త్రాన్ని కూడా ధర్మశాస్త్రంలో ఇలా ఉంది అని వెళ్ళి చదువుకోమని మళ్ళీ మా ముఖం మీద ఏలెట్టి మాకు చూపించడం. భరించాం, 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 చంపేస్తాం. చంపేయడమే కాదు, ఇక మనిషికి ఎప్పటికీ రాకుండా అడ్డుగా చెప్పండి రాయి ఎట్టేసు, ఇక ఎప్పటికీ రాడు. రాయి పెట్టడమే కాదు, ఆ రాయికి గవర్నమెంట్ సీల్ కూడా వేసేసి.
మా జీవితంలో రాళ్ళు ఉన్నాయి, మా జీవానికి అడ్డు రాయి ఉంది. ఈ రాయి ఎవరు చూస్తారు? ఈ రాళ్ళు సంగతి మీకు అనవసరం. రాళ్ళు తీసే పని ఆయనది, జ్ఞాపకం చేసుకునే పని మీది. గుర్తుపెట్టుకోండి, రాళ్ళు తీసే పని అయింది. నా జీవితంలో చాలా రాళ్ళు ఉన్నాయి, రాళ్ళు ఆయన తీస్తాడు. అది వేయబడిన సమాధి రాయి అయినా, జీవితానికి ఉన్న అడ్డు రాయి అయినా, మైలు రాయి అయినా, నిందల పాలైన రాయైనా, అప్పుల రాయైనా, రోగము ఏ రాయైనా, నేను మోయలేని ఎంత బరువైనా నా ఈపు మీద పడిన ఏ రాయి అయినా రాయి తీసే పని ఆయనది, జ్ఞాపకం చేసుకునే పని నాది. దేవదూతలు అదే చెప్పారు, ఎవరు మా కొరకు ఈ రాయి తొలగించారంటే రాయి కొరకు ఆలోచించకండి, ఈ కార్యాల కొరకు ఆలోచించకండి. మీకు మళ్ళీ చెప్తున్నాను, ఆయన చెప్పినది జ్ఞాపకం చేసుకో. ఏం చేయాలి, ఏం జ్ఞాపకం చేసుకోవాలి? ఆయన చెప్పాడుగా, ఈ వార్తని కన్న వాటిని ఎన్న వాటిని వెళ్ళండి, మీ సహోదరులైన వారికి ఈ విషయాన్ని చెప్పండి. పరుగు పరుగున వెళ్ళారు. మళ్ళీ మళ్ళీ నేను చెప్తున్నాను, మన లెగసీ ఏంటి చెప్తున్నా, ప్రతి వారం వస్తాం, వాక్యాన్ని వింటాం, ప్రభువునే సెంటర్ చేసుకుంటాం ప్రసంగంలో, ఆయన గుచ్చే జ్ఞాపకం చేసుకుంటాం. ఆయన జనన మరణ పునరుద్ధానాన్ని గురించి ప్రసంగం అంతా నేర్చుకుని ఆయన పునరుద్ధాన కార్యక్రమంలో జరిగిన ఆ శరీరాన్ని, సిలువ యాగానికి గుర్తైన ఆ శరీరాన్ని, రక్తాన్ని మనం స్వీకరిస్తాం. నెక్స్ట్ మీరు ఏం చేస్తారంటే, ఇక్కడ దేవదూత ఏం చేయమందో అదే చేస్తాం. ఏం చేస్తాం? వెళ్ళి మీ సహోదరులకు ఈ సిలువను గూర్చిన వార్త తెలుపుడి. లేదంటే మేము సోమవారం నాడు ఉద్యోగానికి పోతామంటే ఉద్యోగానికి పో, ఆ ఉద్యోగంతో పాటు ఈ సిలువను గూర్చిన వార్త ఎరుగని వారికి చెప్పు. నేను సంసారంలో ఉంటామండి, యూట్యూబ్లో చూసి కూరలు వండుకుంటాను అనుకో. ఎదురింటి ఎల్లమ్మ పక్కింటి పుల్లమ్మతో మాట్లాడుతున్నప్పుడు కాస్తంత సువార్త మాట్లాడు. పెద్దమ్మా నీకు విషయం చెప్పాలి, కాస్త వయసు అయిపోయింది, నేడో రేపో కన్ను మూస్తావు, నువ్వు వెళ్ళిపోతావు, నేను వెళ్ళిపోతాం. దేవుడి గురించి నాలుగు విషయాలు నీకేమని తెలుసా? సరదాగా కొన్ని విషయాలు చెప్తాను. ఒకసారి మరణం తర్వాత ఏం జరుగుతుందో తెలుసా పెద్దమ్మా అని చెప్పు, ఆసక్తిగా వింటారు. ఏం చెప్పం మనం, ఏం మాట్లాడుకోవడం. మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, మన బాధ్యత. వేయబడిన రాయి ఏదైనా ఒకరోజు తీయబడుతుంది. రాళ్ళు సంగతి ఆయన చూసుకుంటాడు, ఆయన జ్ఞాపకం చేసుకుందాం. మన బిజినెస్, మన ఉద్యోగాలు, మన స్టడీస్, ఇవేమన్నా ఎన్నైతే ఉండేయండి అవన్నీ అలా ఉండేయండి. అవి చేస్తూనే మన బాధ్యత నమ్మని వారికి వెళ్ళి వీటిని ప్రకటించండి.